హాయ్ అండి అందరికీ. ఆయన శ్రీరామచంద్రుడా పదకొండవ భాగంలో జరిగిన కథ. తండ్రితో తన మనసులో మాట చెప్తుంది. తండ్రి చాలా సంతోషిస్తాడు. వెంటనే అతను శ్రీరామ్ ఇంటికి వెళ్తాడు. మ్యారేజ్ ప్రపోజల్ గురించి మాట్లాడబోతాడు. శ్రీరామ్ తన మనసులో ఉన్న భయాన్ని అంతా బయటపెడతాడు. నువ్వు మా అమ్మాయిని అపార్థం చేసుకుంటున్నావు, నా కూతురు అని చెప్పుకోవడం కాదు, నా కూతురిది చాలా సున్నితమైన మనస్తత్వం అని జరిగిందంతా మళ్ళా చెప్పి మా అమ్మాయి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందే అని నవ్వుతూ చెప్తాడు. అనూష బెడ్ మీద ఉండగానే ఫోన్ వస్తుంది. చిరాగ్గా ఫోన్ ఎత్తి చూస్తుంది. హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తాడు శ్రీరాము. ధనాలను లేచి కూర్చుంటుంది. తర్వాత శ్రీరామ్తో పలానా ప్లేస్లో మనం కలుసుకోవాలి, వస్తారా అని అడుగుతుంది. కంగారుగా శ్రీరామ్ సరే అంటాడు. ఇద్దరు కలుసుకుంటారు. తర్వాత బీచ్ ఒడ్డున నడుస్తూ వెళ్తుంటారు. అప్పుడు అనూష శ్రీరామ్ని అడుగుతుంది, మీరు మనస్ఫూర్తిగా నన్ను ఇష్టపడుతున్నారా లేదా అని. కంగారుగా శ్రీరామ్ చూస్తాడు. రెట్టించి అడుగుతుంది. మీరు డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో పదకొండవ భాగం లింక్ ఇస్తాను, కామెంట్స్లో కూడా పెడతాను, వినండి తప్పకుండా. సరేనండి, మనం పన్నెండవ భాగంలోకి వెళదాం. నీలిమ మ్యారేజ్కి మధుసూదన్ రావు, శ్రీరామ్, అనుష వెళ్తారు. అప్పటికే రమ్య ప్రసాద్ కళ్యాణ మండపంలో కూర్చొని ఉన్నారు. రమ్య ముఖంలో కొత్త కాంతులు కనబడసాగాయి. ప్రసాద్ చాలా మంచివాడు. ఏదో ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. తల్లి ఒక్కతే. రమ్యను కోడలుగా చేసుకోవడానికి అంగీకరించింది, కానీ తక్కిన విషయాలు అసలు పట్టించుకోలేదు. త్వరలో రమ్య ప్రసాద్ల పెళ్లికి ముహూర్తం నిర్ణయించడానికి మంచి రోజు చూసి పెట్టుకున్నారు. రమ్య సంతోషానికి అంతలేదు. అనూష శ్రీరామ్ని పక్క పక్కన చూస్తుంటే రమ్యకి ఎంతో ఆనందంగా ఉంది. ఆప్యాయంగా ఎదురు వెళ్ళి అనూష చేపట్టుకుంది. ప్రసాద్ నవ్వుతూ శ్రీరామ్ దగ్గరికి వచ్చాడు. అందరూ కలిసి కూర్చున్నారు. నీలిమ పెళ్లి పీటల మీద నుండి అనూష రమ్య వైపు ఒకసారి కళ్ళెత్తి చూసి చిన్నగా నవ్వింది. పెళ్లి జరుగుతున్నంతసేపు మగపెళ్లివారు ఏదో ఒకటి లాంఛనాలు తక్కువ అయ్యాయని, ఇలా కాదు అలా చేయాలని పేచీ పెడుతూనే ఉన్నారు. పెళ్లి కొడుకు రఘు తల్లిదండ్రులు పేచీకి అప్పుడప్పుడు బాధగా ఫీల్ అవుతున్నట్లు చూస్తున్నాడు, కానీ ఏం మాట్లాడడం లేదు. అనూషకు లేచి వాళ్ళని గట్టిగా అడగాలన్నంత కోపంగా ఉంది. కానీ నీలిమ కళ్ళల్లో అవేం పట్టించుకోవద్దు అన్నట్లు అనూష వైపు చూడడం చూసి కోపాన్ని బలవంతంగా ఆపుకుంది. చివరికి కాళ్ళు కడిగి కన్యాదానం చేసే పళ్ళెం చెంబు కూడా ఇంత చిన్నవి కొన్నారా, ఎక్కడా చూడలేదు, ఇంత చిన్నవి కొనడం ఏమిటి అని సాగదీస్తూ రఘు తల్లి కళ్యాణ మండపంలో గట్టిగా మాట్లాడసాగింది. నీలిమ అమ్మగారు నచ్చజెప్తున్నారు. ఆవిడ కోపంగా ఏదో అంటుంది. అనూషకు అక్కడ కూర్చోబుద్ధి వేయలేదు. కుర్చీలో నుండి లేచి రమ్య కోసం చూసింది. రమ్య ప్రసాద్ కనిపించకపోవడంతో ఎక్కడికి వెళ్ళారా ఇద్దరు అని అనుకున్నంతలో శ్రీరామ్ చిన్నగా నవ్వుతూ అనూష చెయ్యి నొక్కి కళ్యాణ మండపంలో వెనక వైపు చివరి కూర్చున్న వాళ్ళిద్దరినీ చూపెట్టాడు.
రమ్య ప్రసాద్ పరిసరాలను మర్చిపోయి మరీ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళని అలా చూస్తుంటే అనూషకు చెప్పలేనంత సంతోషంగా ఉంది. వినోద్ని మ్యారేజ్కి రాకపోవడం చాలా బాధగా ఉంది అనూషకి. కానీ తను ఎగ్జామ్స్ రాస్తున్నానని, త్వరలో వస్తానని వినోద్ని చెప్పడంతో ఇంక ఏమీ అనలేకపోతుంది. నీలిమ పెళ్లిలో మగపెళ్లి వారి గుంతమ్మ కోరికలు చూసి చిన్నగా శ్రీరామ్తో అంది, శ్రీరామ్, నాకు వాళ్ళని అలా చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంది. పోనీ మనం ఏమైనా ఇద్దామంటే పెళ్లి పందిట్లో ఇచ్చి వాళ్ళని అవమానం చేసామని నీలిమ అమ్మగారు నాన్నగారు అనుకోవచ్చు. నాకేం చేయాలో తెలియడం లేదు, నువ్వైనా కనీసం చెప్పు అని అంది అనూష. అనూష, ఇలాంటప్పుడు అసలు ఎవ్వరు మూడో వ్యక్తి కలుగు చేసుకోకూడదు. కలుగు చేసుకున్నామా చాలా పెద్ద గొడవలు జరుగుతాయి. నీకేమైనా నీలిమాకి ఇవ్వాలనుకుంటే మ్యారేజ్ అయినాక నువ్వు తనకి ఇవ్వు, అంతేగాని ఇప్పుడు మనం ఏం మాట్లాడకుండా నలుగురితో పాటు పెళ్లి చూడడమే మంచిది అని అన్నాడు శ్రీరామ్. శ్రీరామ్ చెప్పింది నిజమే. తను లేచి మీకేం కావాలో చెప్పండి, అవన్నీ మేము జరుపుతామంటే చూసిన వాళ్ళకి బాగోదు. అంతేకాదు నీలిమ కూడా బాధపడుతుంది, అందరూ తలో రకంగా అనుకోవచ్చు అని కోపాన్ని బలవంతంగా ఆపుకొని తిరిగి మ్యారేజ్ చూడడంలో నిమగ్నమయ్యింది అనూష. మాంగళ్య ధారణ జరిగింది. అందరూ వెళ్ళి అక్షింతలు వేసి అటు నుండి భోజనాల హాల్లోకి వెళ్తున్నారు. చూస్తుండగానే కళ్యాణ మండపం పలచబడింది. శ్రీరాముని అనూషాని ప్రక్క ప్రక్కన చూస్తుంటే మధుసూదన్ రావు గారికి చెప్పలేనంత సంతోషంగా ఉంది. సంతోషంతో ఆయన కళ్ళు చెమర్చాయి. అను, నేను శ్రీరామ్ వెళ్ళి ఒక గంటలో వస్తాం, మీటింగ్ ముందే అందరూ వెయిట్ చేస్తుంటారు అన్నారు. సరే డాడీ, భోజనాల టైంకి వచ్చేయండి, నీలు బాధపడుతుంది అన్నట్లు శ్రీరామ్, మీరు భోజనానికి వస్తారు కదూ అంతే. అను, ఒకవేళ మీటింగ్ ఇంకా కాలేదనుకో, నేను రాకపోయినా శ్రీరాముడు పంపిస్తాను, సరేనా అన్నారు చిన్నగా నవ్వుతూ. డాడీ అంది చిరుకోపంగా అనూష. అనూష, ఒకవేళ మీటింగ్ లేట్ అయినా నేను పికప్ చేసుకోవడానికి నేను వస్తాను అని పదండి సార్ అన్నాడు. శ్రీరామ్ మాట్లాడుతుంటే క్రీగంట చూసింది. ఆ కళ్ళల్లో అనురాగం, ప్రేమ కొట్టవచ్చినట్లు కనబడ్డాయి. సరే అన్నట్లు శ్రీరామ్ వైపు చూసింది. అనాథ కాదు, తన కోసం ఒక మనిషి ప్రేమతో ఎదురు చూస్తుంది. ఈ జీవితానికి ఇంకేం కావాలి? వడివడిగా అడుగులు వేసుకుంటూ తనలో అనుకోసాగాడు శ్రీరామ్. గ్రీటింగ్స్ నీలిమ నాన్నగారు తెచ్చి అనూష చేతిలో పెట్టి, కొంచెం పట్టుకోమ్మా, నీలిమ వచ్చాక ఇద్దువు గాని అన్నారు. కూర్చున్న ప్లేసులోంచి లేచి ముందు సీటు ఖాళీ కావడంతో అక్కడికి వెళ్ళి కూర్చుంది అనూష. తలంబ్రాలు వధువరులు వేసుకుంటున్నారు. ఫోటోలు వీడియోలు తీస్తున్నారు. నీలిమ అమ్మ నాన్నగారు మగపెళ్లి వారికి అప్పగింతలు పెడుతున్నారు. ఒక పళ్ళెంలో పాలు పోసి అందులో నీలిమ చేతులు ముంచి ఆ చేతులను అలానే నీలిమ నాన్నగారు పట్టుకొని పెళ్ళికొడుకు తండ్రి చేతుల్లో పెడుతున్నారు. నీలిమ నాన్నగారితో అప్పగింతలు పూర్తయిన వెంటనే నీలిమ అమ్మగారితో అప్పగింతలు చేయించసాగారు పంతులు గారు.
అనూషకి ఈ తతంగం అంతా చూస్తుంటే పెద్దవాళ్ళు ఎంతో కష్టపడి లాంఛనాలు తతంగాలు పెట్టారు, కానీ అసలైంది వరుడు మంచివాడు కావాలి. వరుడు మంచివాడు కానప్పుడు ఈ ఆచారాలు ఏం చేయగలవు? చూడడానికి ఎంతో ఆశ్చర్యంగా ఇంట్రెస్ట్గా కనిపించే కొన్ని ఆచారాలు కాపురం సక్రమంగా లేనప్పుడు ఎందుకు పనికిరావు? వినోదిని పెళ్లిలో చాదస్తంగా ఒక్కొక్క ఆచారం జరుగుతుంటే ఎంతో సంభ్రమంగా ఆచారంగా సంతోషంగా చూసింది. కానీ వాడు రోగం తెలిసినప్పుడు ఈ ఆచారాలన్నీ ఏం చేస్తాయి? తతంగాలు పూర్తి కావడంతో అందరూ లేచి నిలబడ్డారు. ఎక్కడి నుంచి వచ్చిందో నీలిమ తెలీదు. అను దగ్గరకు వచ్చి, అను నాతో రావు రూమ్లోకి అంది నీలిమ. ఒక్కసారి ఆలోచనల నుండి తేరుకుంది అనూష. నీలిమ చేతికి గ్రీటింగ్స్ ఇస్తూ, డ్రింక్స్ ఏమైనా తేనా? అలసిపోయినట్లు కనబడుతున్నావు, ఎంత నీరసంగా ఉన్నావో తెలుసా అంది. ముందు గదిలోకి వెళ్దాం, మెడలో దండలు మోయలేకపోతున్నాను అని గ్రీటింగ్స్ చూసుకుంటూ నడుస్తూ, ఇటు చూడు వినోదిని గ్రీటింగు, రాత్రి ఫోన్ చేసింది, ట్రైనింగ్లో ఉన్నాను రాలేకపోతున్నానని మరో గ్రీటింగ్ తీసి చూసింది. మరు నిమిషం నీలిమ ముఖం మాడిపోయింది. కళ్ళల్లో కోపం కొట్టవచ్చినట్లు కనబడింది. ఏమైంది నీలు అని గ్రీటింగ్ కార్డు తీసి చూసింది. పేరు అజయ్ అని చూసి ఒక్క నిమిషం ఆశ్చర్యపోయింది. చూసావా అను, వాడు నన్ను నీడలా వెంటాడుతున్నాడు, దుర్మార్గుడు. వాడికి నా మ్యారేజ్ అని ఎలా తెలిసిందో. నీలిమ కళ్ళల్లో భయం కొట్టవచ్చినట్లు కనబడుతుంది. నీలు, ఎందుకు అలా భయపడుతున్నావు? వాడి ముఖం నిన్నేం చేయగలడు? ఇప్పుడు నువ్వు ఒక్కదానివి కాదు, రఘు కూడా ఉన్నాడు అంది. అను, నీలా అందరూ ఫ్రాంక్గా ఉంటారు అనుకుంటావు. నేను ఒక్కదాన్నైతే వాడి ముఖం వాయిగొట్టేదాన్ని. మగాడి జన్మ హక్కు లేనిపోని ఊహించుకొని భార్య అని అనుమానించడం. నూటికి కోటికి ఒకరు విశాలమైన మనస్తత్వం కల వాళ్ళు ఉంటారు. రఘు నన్ను అపార్థం చేసుకుంటే అంతే. అనూష ఒక్క నిమిషం నీలిమ మాటలకు అలా ఉండిపోయింది. నీలు చెప్పిన దానిలో నిజం లేకపోలేదు. అను, నాకు నాకు భయంగా ఉంది. నీలు, నువ్వు అనవసరంగా కంగారు పడుకో, వాడు అంతకు తెగిస్తే మనం ఊరుకుంటామా అందే. ఏమో, అయినా వాడు నాకు గ్రీటింగ్ పంపడం ఏంటి, నాకేం అర్థం కావడం లేదు అందే. నీలిమ, ఎక్కడున్నావా? రా అమ్మ, మీ మామగారు అత్తగారు నీ కోసం చూస్తున్నారు, ఎవరో వచ్చారట వాళ్ళకు నిన్ను చూపెట్టడానికి అంది నీలిమ అమ్మగారు. నీలిమ అనూష వైపు ఒకసారి చూసి బయటకు నడిచింది. నీలిమ కళ్ళల్లో కదలాడే భయం చూస్తుంటే అనూష మనసు బాధతో నిండిపోయింది. గదిలో నుండి బయటకు రాగానే శ్రీరామ్ కనిపించాడు. ఎంతసేపు అయింది వచ్చి, భోంచేద్దాం వస్తారా అందే. మీటింగ్లో వాళ్ళతో పాటు భోంచేయవలసి వచ్చింది, నువ్వు వెళ్ళి భోంచేసిరా అనూష అన్నాడు. మీరు భోంచేసాను అంటున్నారు కదా, మీరెందుకు వచ్చారు? సలీంని పంపలేకపోయారా అంది అనూష. ఒక్క క్షణం శ్రీరామ్ ఏం మాట్లాడలేదు. చప్పున శ్రీరామ్ కళ్ళల్లోకి చూసింది అనూష. మరుక్షణం అన్నాడు శ్రీరామ్. ఏ, నేను పికప్ చేసుకోవడానికి రాకూడదా అనూష అన్నాడు.
అనూష మనసులో ఏదో తెలియని ఆనందం చోటు చేసుకుంది. Thank you Sriram అని నెమ్మదిగా శ్రీరామ్ చెయ్యి తన చేతిలోకి తీసుకుంది. మధుసూదన్ రావు గారు హాల్లో కూర్చొని పంతులు గారితో పంచాంగం తీయించి శ్రీరామ్ అనూష పేర్ల మీద ముహూర్తం ఎప్పుడుందో చూడమని చెప్పారు. అప్పుడే శ్రీరామ్ వచ్చాడు. కానీ శ్రీరామ్ కళ్ళన్నీ అనూష కోసం ఇంట్లో నలువైపులా చూస్తున్నాయి. శ్రీరామ్ చూసి చిన్నగా మనసులో నవ్వుకున్నారు. చిట్టమ్మ టిఫిన్లు మంచినీళ్ళు పట్టుకుని శ్రీరామ్కి శాస్త్రులు గారికి ఇచ్చింది. తను రాగానే అనూష వెంటనే వచ్చేస్తుంది అనుకున్నాడు శ్రీరామ్. అనూష ఎక్కడ చిట్టమ్మ, బయటికి వెళ్ళిందా అని గబాల్న అన్నాడు శ్రీరామ్. లేదండి, మధ్యాహ్నం నుండి తలనొప్పితో బాధపడుతున్నారు అమ్మగారు, భోజనం కూడా చేయలేదు అందే. అనూషకి తలనొప్పి అప్పుడప్పుడు ఇలాగే వస్తుంది, డాక్టర్ గారికి చూపించాను, కంగారు పడవలసిన పని లేదన్నారు అని మధుసూదన్ రావు గారు అన్నారు. సోఫాలో కూర్చోలేనట్లు ఇబ్బందిగా అటు ఇటు చూశాడు. టిఫిన్ తీసుకోండి అయ్యగారు అంది చిట్టమ్మ. ఇప్పుడు నాకు టిఫిన్ వద్దు, అమ్మగారు పడుకున్నారా అన్నాడు శ్రీరామ్. శ్రీరామ్ ఆతృత అనూషాని చూడాలన్న ఆరాటం చూస్తుంటే మధుసూదన్ రావు గారికి ఎందుకో చాలా ముచ్చటేసింది. వెళ్ళి శ్రీరామ్ మధ్యాహ్నం నుండి అలానే పడుకుంది, కాసేపు మాట్లాడితే రిలీఫ్గా ఉంటుందేమో అన్నారు. మధుసూదన్ రావు గారు మాట పూర్తి అయ్యేటప్పటికే శ్రీరామ్ అనూష గదిలోకి వెళ్ళాడు. మంచం మీద పక్కకు తిరిగి పడుకొని ఉంది. అనూష పడుకున్నావా అన్నాడు. శ్రీరామ్ వచ్చాడని అర్థమై చప్పున వెనక్కి తిరిగి చూసింది. శ్రీరామ్ తన వైపే చూడడం చూసి కంగారుగా మంచం మీద నుండి లేవబోయింది. అనూష ప్లీజ్ లేవద్దు అని గబాలన చెయ్యి అనూష చేతి మీద వేసి పడుకో, అదేంటి తలనొప్పికి అంత నీరసం అయిపోయావు అన్నాడు కంగారుగా శ్రీరామ్. ఎప్పుడు తనని అంతలా మొఖంలోకి గుచ్చినట్లు చూడలేదు శ్రీరామ్. అతని మొఖంలోకి చూడలేక అనూష కళ్ళు వాల్చేసింది. అనూష తలనొప్పి ఒక్కటేనా లేక ఫీవర్గాని వచ్చిందా అని ఆతృతగా అనూష నుదుటి మీద చెయ్యి వేశాడు. గబాల్ నా చెయ్యి పట్టుకుని, ఏం లేదు శ్రీరామ్, ఎందుకలా కంగారు పడుతున్నావు? నాకు తలనొప్పి వస్తే మామూలుగా రాదు, చాలా తీవ్రంగా వస్తుంది. డాక్టర్ గారు ఇచ్చిన మాత్రలు వేసుకుంటే కొంచెం సేపట్లో తగ్గుతుంది. అన్ని టెస్టులు చేయించుకున్నాను, ఏం లేదన్నారు అని అంటుండగానే కార్డ్లెస్ ఫోన్ మోగుతుండడంతో గబాల్న ఫోన్ అందుకుంది అనూష. హాస్పిటల్ నుండి డాక్టర్ శ్రీధర్ని మాట్లాడుతున్నాను. ఫ్యాక్టరీకి ఫోన్ చేస్తే అక్కడ శ్రీరామ్ లేరు అని చెప్పారు. ఈ నంబర్లో ఉంటారన్నారు. శ్రీరామ్ గారు ఉన్నారా అన్నాడు. ఎస్, వన్ మినిట్ అని ఫోన్ శ్రీరామ్ చేతికి ఇచ్చింది. శ్రీరామ్, హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది నీకే, ఆశ్చర్యంగా అంది అనూష. నాకా అని కంగారుగా ఫోన్ ఎత్తాడు శ్రీరామ్.
అటు నుండి ఫోన్లో డాక్టర్ గారు చెప్పిన మాటలు విని my God, వస్తున్నాను డాక్టర్ అన్నాడు శ్రీరామ్. శ్రీరామ్, ఏమైంది? డాక్టర్ గారు ఎందుకు ఫోన్ చేశారు చెప్పండి కంగారుగా అంది అనూష. అనూష, నేను నేను వెళ్తున్నాను ప్రసాద్కి అన్నాడు కంగారుగా. ప్రసాద్కి ప్రసాద్కి ఏమైంది అంది అనూష. యాక్సిడెంట్ అయ్యిందట. శ్రీరామ్కి మాటలు రావడం లేదు. అప్పటికే గుమ్మం దాటి హాల్లోకి వెళ్ళి గబగబా నడవసాగాడు. శ్రీరామ్ ఆగండి, నేను వస్తున్నాను. ఇంచుమించు పరుగులాంటి నడకతో శ్రీరామ్ని చేరుకుంది అనూష. హాల్లో శాస్త్రులు గారితో మాట్లాడుతున్న మధుసూదన్ రావు ఈ ముహూర్తం నిర్ణయించేద్దాం అంటూ శ్రీరాము అతని వెనక అనూష ఇద్దరూ గాబరాగా నడవడం చూసి కంగారుగా సోఫాలోంచి లేచి అను ఏమైందమ్మా అన్నారు మధుసూదన్ రావు గారు. ప్రసాద్కి యాక్సిడెంట్ అయిందట, ఇప్పుడే హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది, నేను శ్రీరామ్తో వెళ్తున్నాను. అప్పటికే శ్రీరామ్ హాలు దాటి వెళ్ళిపోయాడు. మోటార్ బైక్ స్టార్ట్ చేశాడు. పరుగును వెళ్ళి అతని వెనకాల కూర్చుంది అనూష.